రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులను తొలగించిన ప్రభుత్వం, ఎమ్మెల్సీ నర్తు రామారావు మండిపాటు అనమాట. వన్ నాట్ ఫోర్ మంది నూట నాలుగు మంది ఉద్యోగులను తొలగించిన కూటమి ప్రభుత్వం అంటూ ఆయన అయితే విరుచుకుపడ్డారు.
అంతా విన్నాను. జబ్బు సంగతి ఏం చెప్పారమ్మా?
పలాస ఇచ్చాపురం నియోజకవర్గంలోని ఏడు మండలాలకు తాగునీటిని అందించే సదుద్దేశంతో పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఉద్దానం నీటి పథకాన్ని ఏర్పాటు చేశానని చేశారని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ నర్తు రామారావు చెప్పారు.
అలా సగం చచ్చాట, పక్షి అన్నట్ట. ఏమిటమ్మా పాడు మాటలు? వట్టి మాటలేనమ్మా. అలాంటి పాడు జబ్బు నాకెందుకు వస్తుంది? ఇది మామూలు జబ్బట, మామూలు జబ్బు రెండేళ్లు ఉంటుందట.
అసెంబ్లీ సమావేశంలో మీడియా పాయింట్ వద్ద ఆయన విలేకరులతో మాట్లాడారు.
ఆ తర్వాత ఎవరితో చెప్పకుండా ఎవరికి దొరకకుండా దానంతట అదే వెళ్ళిపోతుంది.
ఆర్డబ్ల్యూఎస్ ద్వారా ఇరవై ఎనిమిది ఏళ్లుగా నూట నలభై మంది ఉద్దానం మంచినీటి పథకంలో కాంట్రాక్టు ప్రాతిపదికన అంటే పద్ధతిన చాలీ చాలని జీతాలతో విధులు నిర్వర్తిస్తున్నారని తెలిపారు.
అంతే కదా? అమ్మా, నేను రావడం నీకు వెళ్ళొస్తాను.
ఈ కూటమి ప్రభుత్వం గత నెల పదమూడున తాగునీటి ప్రాజెక్టులో పనిచేస్తున్న నూట నాలుగు మంది ఉద్యోగులను విధుల నుంచి తొలగించిందని, వాళ్ళంతా కూడా ఆందోళన ధర్నాలు చేపడుతున్నారని తెలిపారు.
నాన్న, అమ్మ ఒట్టేసింది, నువ్వేం చెప్తే అదే నమ్ముతా. దానికి పిల్లలా కాదు.
ఇరవై ఎనిమిది ఏళ్లుగా విధులు నిర్వర్తిస్తున్న వీరిని కూటమి ప్రభుత్వం ఒక్క మెసేజ్తో రోడ్డున పడేసిందని మండిపడ్డారు.
నేను రాను. ఏమిటండి దాని మాటలు?
తొలగించిన ఉద్యోగులను తక్షణమే విధుల్లోకి అయితే తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారన్నమాట.
రామా, పెద్దమ్మా, జాగ్రత్త.
సో ఈ విధంగా చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి ఊహించని షాక్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు పాపం.
ఇప్పుడే పొలం సాయంత్రం వస్తుంది.
సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.
నేను బయలుదేరాలి.